నమస్తే, నేను మీ డాక్టర్ ప్రషోబ్, Surgical oncologist. మనకి ఒక ఇంతకుముందు వీడియో చేసినప్పుడు కమెంట్ వచ్చింది. అంటే కేన్సర్ కనిపెట్టాలి అంటే ఖచ్చితంగా ముక్క టెస్టే చేయాలా? లేకపోతే బ్లడ్‌లో ఏమైనా బ్లడ్ టెస్ట్ ద్వారా ఏమైనా కణాలు కనిపెట్టొచ్చా అని ఒక ప్రశ్న వచ్చింది. అలాగే ఆపరేషన్ చేసిన తర్వాత బ్లడ్‌లోకి కేన్సర్ కణాలు వెళ్ళిపోతాయా అన్న ఒక డౌట్ వచ్చింది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా ఎర్లీ స్టేజ్ ఏదైతే క్యాన్సర్లు ఉంటాయో అవి ఆ ఒక్క ఆర్గన్‌కి అంటే ఆ ఒక్క భాగంలోనే ఉంటుంది. అది అంత త్వరగా బ్లడ్‌లోకి వెళ్ళే అవకాశాలు ఉండవు ఎర్లీ క్యాన్సర్స్‌లో. లేట్ అడ్వాన్స్ స్టేజెస్‌లోనే ఫస్ట్ రూట్ ఏంటి? అది లింఫ్ కానీ, లింఫ్ ఇంతకుముందు అనుకున్నట్టు చెడు రక్తం ఒక ద్వారా కానీ తర్వాత రక్తంలోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో అది బాగా అడ్వాన్స్ స్టేజ్‌లో. కానీ ఈ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అన్నది ఇప్పుడు అంత ఫ్రీక్వెంట్‌గా మనం యూజ్ చేయం. ఇదొక స్టిల్ ఇంకా రీసెర్చ్ ప్రాసెస్‌లోనే ఉంది. కొన్ని క్యాన్సర్స్‌కి ఈ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ మనం స్టడీ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఎక్కువ మనం బ్రెస్ట్ క్యాన్సర్స్ మీద దీన్ని స్టడీ చేశాము. సో దానికి రిజల్ట్స్ ఉన్నాయి. కానీ అవన్నీ అడ్వాన్స్ స్టేజ్ వరకే మనం ఫాలో అవుతున్నాం, ఎర్లీ స్టేజెస్‌కి కాదు. దీన్ని కనిపెట్టడానికి అందుకే మనకి ఎటువంటి బ్లడ్ టెస్ట్ ప్రస్తుతానికి లేవు. Circulating tumour cells advance స్టేజ్‌లో మనం ఎందుకు చూస్తాము అంటే తిరిగి వచ్చే అవకాశాలని చూడడానికి మాత్రమే చూస్తున్నాం కానీ జబ్బుని కనిపెట్టడానికి ఈ బ్లడ్ టెస్ట్ను కానీ మనం ఎప్పుడు వాడం. మనం కేన్సర్ కనిపెట్టడానికి ముక్క టెస్ట్నే ఫస్ట్. ఇప్పుడు మీకు వచ్చిన డౌట్ అంటే ముక్క టెస్ట్ కానీ కంప్లీట్గా కాయ తీసేస్తే అదేమైనా బ్లడ్లోకి వెళ్ళిపోతుందా అన్న డౌట్ వస్తుంది. మీ డౌట్ కరెక్టే, సహజమే. కానీ మనం ఏదైతే బ్లడ్ని వాయిలేట్ అంటాం, అంటే మొత్తం కణితి తీసినప్పుడు చుట్టూ ఉన్న కణాల్ని వాయిలేట్ అంటే దాన్ని డిస్టర్బ్ చేస్తున్నాం. సో అందుకే తీసేటప్పుడు కణం కానీ తీసామనుకోండి, దాని చుట్టుపక్కల దాని బ్లడ్ సప్లై డిస్టర్బ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకే మనం ఓన్లీ కణితి మాత్రం తీయం. క్యాన్సర్గా అనుమానంగా ఉన్నప్పుడు నార్మల్గా ఉన్న టిష్యూని తీస్తాం, అంటే దాని చుట్టూ నార్మల్గా ఉన్న ఏరియాని తీస్తాం. కణితి చుట్టూ తీసామనుకోండి అది వాయిలేట్ అవుతుంది. నార్మల్ ఏరియాతో తీసామనుకోండి నార్మల్ బ్లడ్ వెజల్స్ ఉంటాయి. సో అలాంటప్పుడు మనకి తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఇవన్నీ ఏంటి అడ్వాన్స్ స్టేజ్లోనే, ఎర్లీ స్టేజ్లో ఆ బ్లడ్లోకి వెళ్ళే అవకాశాలు చాలా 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 తక్కువ. మనం చేసినప్పుడు కూడా జాగ్రత్తగానే చేస్తాము. సో ఆ అపోహం అంటే ముందు కనిపెట్టడానికి పీస్ టెస్ట్ చేస్తే అది బ్లడ్లోకి వెళ్ళిపోతుంది అన్నది ఒక అపోహం.
అలా ఎప్పుడు జరగలేదు, అలా జరగదు కూడా. ఓన్లీ అడ్వాన్స్ స్టేజ్లోనే జరుగుతుంది. సపోజ్ కంప్లీట్ కణితి తీసినప్పుడు చాలా మట్టుగా మా దగ్గర పేషెంట్స్ కంప్లీట్గా రిమూవ్ చేసేసిన తర్వాత నెగ్లెక్ట్ చేసి వస్తారు. అంటే ఒక 6 నెలలు 7 నెలల తర్వాత వస్తారు. సో వచ్చినప్పుడు ఏమవుతుంది, కంప్లీట్గా నార్మల్ టిష్యూతో తీసి ఉండరు, అక్కడక్కడే తీసి ఉంటారు. మళ్ళీ ఇంత పెద్ద గడ్డతో వస్తారు. లేకపోతే ఆల్రెడీ అక్కడ బ్లడ్ వెసల్స్ వయలేట్ అయ్యాయి కాబట్టి అది ఎక్కడికైనా స్ప్రెడ్ అయ్యి ఉండొచ్చు. సో ఇలాంటి సినారియోస్ అంటే మన నెగ్లిజెన్స్ వల్లనే అది బ్లడ్లోకి వెళ్తుంది తప్పితే వెంటనే కానీ మనం ట్రీట్మెంట్ తీసుకుంటే అది బ్లడ్లోకి వెళ్ళి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు అయితే ఉండవు. మెయిన్గా మనం చూసేది ఏంటంటే కరెక్ట్గా దాని మీద ఆపరేషన్ చేయకపోవడం వలన, తర్వాత నెగ్లిజెన్స్ అంటే అది కంతి తీసిన తర్వాత ఒక 6-7 నెలల దాకా మళ్ళీ సంప్రదించకపోవడం, అంటే ఒక డాక్టర్ని సంప్రదించి రీవెరిఫై చేసుకోకపోవడం వలన వచ్చిన కాంప్లికేషన్స్ ఇవన్నీ. కానీ ఇమ్మీడియట్గా మనం ఏదైతే చేస్తున్నామో ఈ Biopsy ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడానికి చేస్తున్నాం, అక్కడితో ఆగిపోవడానికి కాదు. అంటే మనం ముక్క టెస్ట్ చేసింది కనిపెట్టి వెంటనే నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే సర్జరీ పడుతుందా, రేడియేషన్ పడుతుందా, కీమో పడుతుందా అని తెలుసుకోవడానికి చేస్తున్నాం. కానీ చాలా మంది ఆ ముక్క టెస్ట్ చేసిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్కి రాలేదనుకోండి. ఇదొక సినారియో చెప్తాను. ముక్క టెస్ట్ చేసాం మేము, కానీ నెక్స్ట్ సర్జరీ చేయాలి, కంప్లీట్ కంతి రిమూవ్ చేయాలి, లేకపోతే వాళ్ళకి కీమోథెరపీ అవసరం పడవచ్చు. ఇవన్నీ చెప్పిన తర్వాత ఈ ట్రీట్మెంట్ మీద నమ్మకం లేకుండా, అంటే మాకు అలోపతి వద్దు అని ఆయుర్వేదంకి వెళ్ళిపోతారు. సో ఆయుర్వేదంకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ముక్క టెస్ట్ చేసిన తర్వాత ఏదైతే ట్రీట్మెంట్ జరగాలో 6 నెలల పీరియడ్లో జరగకపోవచ్చు. ఈ టైంలో ఏమవుతుంది, అది ఎక్కడెక్కడో స్ప్రెడ్ అయిపోయిన తర్వాత మా దగ్గరికి వస్తారు. అంటే ఆ 6 మంత్స్ టైం గ్యాప్లో ఏదైతే ఉందో అసలు ట్రీట్మెంట్ జరగలేదు. ఒక్కసారి ట్రీట్మెంట్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత కంప్లీట్గా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మీరు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా పర్వాలేదు. కానీ ఒక్కసారి ఈ ట్రీట్మెంట్ ఏదైతే మనం ముక్క టెస్ట్ చేసిన తర్వాత ఏదైతే ప్లాన్ చేస్తున్నామో అది మాత్రం కంప్లీట్ చేసుకుంటేనే మంచిది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది స్ప్రెడ్ అయ్యే మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో ఈ అవగాహన ఖచ్చితంగా ఉండాలి. క్యాన్సర్ని కనిపెట్టాలంటే ఖచ్చితంగా Biopsy టెస్టే చేయాలి. Biopsy టెస్ట్ చేస్తేనే దాని గుణం తెలుస్తుంది. ఆ గుణాన్ని బట్టి మనం సర్జరీ చేయాలా, కీమో చేయాలా, రేడియేషన్ చేయాలా అనేది డిసైడ్ చేస్తాం. అది చేయకుండా బ్లడ్ సెల్స్లో చూడాలి అంటే అది ఇంకా మనకి ఆ టూల్స్ ఏదైతే కనిపెట్టే పరికరాలు మనకి ఇంకా రీసెర్చ్లోనే ఉన్నాయి, ఇంకా రాలేదు. వస్తే మాత్రం ఫ్యూచర్లో ఖచ్చితంగా కనిపెట్టడానికి మేము ఆ కణాలని యూజ్ చేస్తాం. ఇంకా ఈ క్యాన్సర్ మీద అవగాహన గురించి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.